ఇక్కడ మీకు ఒక విశేషం చెప్తాడు అనమాట. 25 అయిపోయిన తర్వాత 2:25 మై అనంత మహాంబోధౌ ఆశ్చర్యం జీవవీచయ ఉద్యంతి ఘ్నంతి ఖేలంతి ప్రవిశంతి స్వభావతాః. ఓ మునీంద్ర, ఓ మునీంద్ర, నా స్వస్థితి అంటే నా అంతరంగం, నా స్వస్థితి నా అంతరంగం అంటే దాన్ని బాహ్యార్థంగా ఇంకో పేరు ఏం పెట్టచ్చు?
మనసు.
మనసు. Very good. అంటే ఇక్కడ పెట్టడానికి వీలు లేదు, అంటే మనసేగా, ఇవేమీ లేకపోతే అదే స్వస్థితి కదా. ఓ మునీంద్ర, నా అంతరంగం అంటే నా మనసు, అంటే నా ఈ విశ్వ చైతన్యం అనే మన మహాసాగరము నుంచి ఈ జీవులన్నీ కూడా, అంటే నా మనసు నుంచి నా అంతరంగం నుంచి ఈ జీవులన్నీ కూడా తరంగాలుగా జగత్తులో జగత్తులన్నీ ఉద్భవిస్తున్నాయి. జగత్తు నీ మనసు అనుకుంటేనే, ఫోను నీ మనసు అనుకుంటేనే, అంటే ఈ జగత్తంతా నీ మనసు నుంచే పుడుతుంది. అదే ఈయన చెప్పేది. అంటే ఈ జీవులన్నీ కూడా అలలుగా జగత్తులో జగత్తులన్నీ ఉద్భవిస్తున్నాయి. ఎక్కడి నుంచి? నీ మనసు నుంచే. ఈ భూప్రపంచంపై ఉన్న జీవులన్నీ విశ్వ చైతన్యం అనేటువంటి మహాసాగరం నుంచి అలల్లాగా తరంగాల్లాగా ఉద్భవించి నశించిపోతున్నాయి. ఆలోచనలేమో మనసు నుంచి, మనమందరమేమో విశ్వ చైతన్యం నుంచి ఉద్భవించి పెరిగి నశించిపోతున్నాం. అలాగే నా మనసు అనే మహాసముద్రం నుంచి ఆలోచనలు కూడా ఒక తరంగాలుగా వీస్తూ ఉన్నాయి. ఆశ్చర్యంగా విశ్వ చైతన్యము నుంచి ఈ జగత్తులోని జగత్తులన్నీ వచ్చినట్లుగా నా మనసు నుంచి ఈ ఆలోచనలన్నీ కూడా అలల్లాగా వీస్తూ ఉన్నాయి. మనందరం ఎక్కడి నుంచి వచ్చాం సార్? విశ్వ చైతన్యం నుంచేగా. అలాగే నా మనసు నుంచి ఈ ఆలోచనలు కూడా అలల్లాగా వీస్తూ ఉన్నాయి. నా మనస్సు అనేటువంటి మహాసాగరంలో ఆశ్చర్యంగా తరంగాలుగా ఆలోచనలు ఉద్భవిస్తున్నాయి. ఎలాగయ్యా అంటే ఈ అలలన్నీ ఉద్యంతి పైకి లేస్తున్నాయి, ఇవి ఒకదాంతో ఒకటి ఒరుచుకుంటూ ఉన్నాయి, ఈ అలలు ఈ ఆలోచనలు ఒకదాంతో ఒకటి ఆడుకుంటూ ఉన్నాయి, మళ్ళీ సముద్రంలో లయమైపోతూ ఉన్నాయి. అంటే ఇదంతా స్వభావంగా జరుగుతూ ఉన్నది. సముద్రం ఏమి మీరు ఇట్లా ఉండండి, మీరు ఇట్లా ఉండండి, మీరు ఇట్లా ఉండండి అని ఏమి సముద్రం అంటల్లా, ఏదో చేసి దాన్ని దాంట్లో లయం చేసుకుంటుల్లా. దాని స్వభావంగా ఈ అలలు అట్లా పైకి లేకపోవటం, ఒకటి హెచ్చు తగ్గులుగా ఉండటం, ఒకదాన్ని ఒకటి ఆడుకున్నట్లుగా ఉండటం, మళ్ళీ సముద్రంలో ఓ రేత్రిపూట ఒక పౌర్ణమి రోజు వాటి అంతటగా లయమైపోవటం ఎలా జరుగుతుందో అలా మన మనసు కూడా ఒక మహాసముద్రం అనుకుంటే సముద్రం యొక్క స్వభావం అలలు అనేవి.
లయం లయం
అలాగే మన మనసులో కూడా ఉదయం నిద్ర లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఈ ఆలోచనలు, రూపాలు, ఆలోచనలో ఆలోచన వచ్చిందా రూపాలు.
రూపం నామం
ఏం చెప్పాడండి గురువు గారు
నామం
లక్ష్మీనారాయణ వారు? సంకల్పం తోపిక, సంకల్పం తోపిక. గరికంటే అదే చెప్పింది ఆయన. అసలు భలే భారీ ఎత్తున చెప్పాడు అనమాట ఆయన. మనకు అర్థం కావట్లా ఆ భాష బాగా, అంటే బాగా ఆరితేరితేనే అర్థమవుతుంది. ఇప్పుడు అర్థమవుతుంది ఆయన ఇచ్చింది అది అని. ఇక్కడ ఈయనేమంటున్నాడు? సంకల్పాలు అంటే ఆలోచనలు, ఆలోచనలు రావడం రూపం.
రూపం దాల్చాలి.
అక్కడ ఆయన ఏం చెప్పాడయ్యా అంటే, నువ్వు అమ్మ అనుకున్నావు అనుకో లోపల అది ఆకారం తోపిక రూపంలో నీ కళ్ళలో కనపడిపోతుంది సునీలంలో అంటాడు ఆయన.
తోపిక రూపంలో.
సైంటిస్ట్ చాలు అసలు ఆయన దెబ్బకి. ఆలోచనలు రూపాలు మనకి ఇక్కడేమొస్తుంది? అందుకని దాన్ని ఆయన ఏం చేయమంటాడయ్యా అంటే, ధ్యానంలో కూర్చుని నువ్వు ఆలోచన లేకుండా చేసుకో అంటున్నాడు. ధ్యానంలో ఎంతసేపు కూర్చున్నా కూడా ఆలోచన రాకుండా ఉంటల్లా. ఆలోచన వస్తుంది, తోపిక వస్తుంది, ఆలోచన వస్తుంది, తోపిక వస్తుంది. మాస్టర్ పాయింట్ అర్థమైందా? కుదరటల్లా. ఇక్కడ ఈయన ఏం చెబుతున్నాడు? సంకల్పాలు అనేవి స్వభావంగా వస్తూ ఉన్నాయి. దాని స్వభావం అది సముద్రం యొక్క స్వభావం అలలు రావడం, మనసు యొక్క స్వభావం ఆలోచనలు రావడం, ఆలోచన రావడం, ఆలోచన అంటే తోపిక రావడం. భిన్న భిన్న వ్యక్తిత్వాలతో ఉంటాం అందరం. ప్రతి మనిషి కూడా ఎన్నో ముసుగులతో ఉంటాడు. రోజు ప్రతి క్షణము మనందరం ఎన్నో ఆలోచనలతో ఉంటూ విభిన్న వ్యక్తులుగా మనందరినీ మనమే భావించుకుంటూ అందరి ఆలోచనలతో మన ఆలోచనల్ని, వాళ్ళ ఆలోచనలతో మన ఆలోచనల్ని, మన ఆలోచనలతో వాళ్ళ ఆలోచనల్ని ఒకదానితో ఒకటి బేరీజ్ వేసుకుంటూ గడుపుతూ ఉన్నాం. అవునా? ఇలా ఈ ఆలోచనలన్నీ అలల్లాగా వస్తూ ఉన్నాయి నీ మనసు నుంచి. కానీ నీ అంతరంగం మాత్రం, నీ స్వస్థితి మాత్రం గాఢ సముద్రపు లోతుల్లో ఉన్న ప్రశాంత స్థితి, అది మర్చిపోబోక. అవునా? ఇలా ఆలోచనలన్నీ అలల్లా వస్తూ ఉన్నాయి నీ మనసులో నుంచి. <clears throat> నువ్వెప్పుడైతే అందరినీ విభిన్న వ్యక్తులుగా చూశావో, ఎప్పుడైతే గాఢ సముద్రం వీటిని విభిన్న అలలుగా చూసిందో అప్పుడు అహం ఏర్పడిద్ది. నువ్వు కూడా ఎప్పుడైతే వీళ్ళందరినీ విభిన్న వ్యక్తులుగా చూసావో అప్పుడు అహంతో కూడిన కర్మల్ని, ఫలితాన్ని ఆశించి చేయాల్సి వస్తుంది. కానీ ఒక ఏకత్వాన్ని నువ్వు దర్శించినప్పుడు ఈ విశ్వ చైతన్యము నుంచి జగత్తులో జగత్తులన్నీ అలల్లా వస్తున్నాయి, అలలు ఉద్భవించి నశించిపోతున్నాయి. అలాగే నీ మనస్సు అనే మహాసముద్రము నుంచి ఆలోచనలు కూడా అలల్లాగా పైకి లేస్తూ ఒకదాంతో ఒకటి వరుచుకుంటూ ఒకదాంతో ఒకటి ఆడుకుంటూ మళ్ళీ లయింపబడుతున్నాయి నీ మనసు లోపలే. అంటే నీ ఆలోచనలు ఇతర ఆలోచనలతో, విభిన్న వ్యక్తులుగా నువ్వు భావిస్తున్నటువంటి ఇతరుల, నీ కుటుంబ, నీ సమాజంలోని వాళ్ళ ఆలోచనలతో అలాగే నీ జీవితం అంతా గడిచిపోతూ ఉన్నది. అవును, అది మనసు యొక్క స్వభావం. సంకల్పం రావడం, తోపిక రావడం, సంకల్పం రావడం, తోపిక రావడం, ఏమండి రావడం సముద్రం యొక్క స్వభావం. అలలు రావడం మనసు యొక్క స్వభావం, ఆలోచనలు రావడం. మనసుని ఒక మహాసముద్రంతో పోలుస్తూ ఆ అలల్ని, ఆ ఆలోచనల్ని ద్వంద్వాలుగా తెలుసుకో నువ్వు. ఇవే ద్వంద్వాలు. ఒక నిత్య ధ్యాన స్థితిలో ఉంటూ, అంటే గాఢ సముద్రపు లోతుల్లో నుంచి అలల్ని ఎట్లా గమనిస్తున్నట్లుగా ఒక నిత్య ధ్యాన స్థితిలో నీ ప్రశాంత స్థితిలో నువ్వు ఉంటూ మనసులోంచి స్వభావంగా వచ్చే ఆలోచనల్ని వాటిని నువ్వు ఎలా గడుపుకోవాలంటే, ఏమండి మాస్టరు, నీ మనసు ఆలోచన వచ్చింది అంటే నా ప్రారబ్ధను బట్టి ఈ ఆలోచన వచ్చింది. ఆ వచ్చే ఆలోచనల్ని నిరోధించాలి అని ప్రయత్నం చేయకుండా ఆ వచ్చే ఆలోచనల్ని ప్రారబ్ధ కర్మలుగా చేసుకుంటూ, పాయింట్ అర్థమైందా? ప్రారబ్ధ కర్మలుగా చేసుకుంటూ జీవితం గడిపితే మన జీవితం అంతా ఆనందంగా ఉంటుంది. ఎందుకు ఆనందంగా ఉండదు? ఇక
తేలిక పడతారు.
నా మనసు అనే మహాసముద్రం నుంచి ఆశ్చర్యంగా అలల్లా ఈ ఆలోచనలన్నీ వస్తూ ఉన్నాయి. అది ఎలా అంటే విశ్వ చైతన్యం నుంచి ఈ జగత్తులోని జగత్తులు, భూమి మీద జీవులన్నీ ఉద్భవించినట్లుగా ఆ ఆలోచనలు అలలు ఎలా ఉంటాయ్యా అంటే ఎన్నో ఆలోచనలు అలల్లాగా ఉంటా ఉంటాయి. ఒకదాన్ని ఒకటి ఆడుకుంటూ ఉంటాయి, ఒకదాన్ని ఒకటి రాసుకుంటూ ఉంటాయి, ఒకదాంట్లో ఒకటి ఏమండి. కానీ సముద్రం అంటే కేవలం ఉపరితలము కాదు, కేవలం అలలు కాదు. నీ స్వస్థితి అంటే కేవలం ఆలోచనలు కాదు, రూపాలు కాదు.
అలలు, ఆలోచనలు, రూపాలు మనసు యొక్క స్వభావం, సముద్రం యొక్క స్వభావం. ఆటుపోట్లు అన్నీ ఉంటాయి దానికి. సముద్రం యొక్క స్వభావంగా ఉన్నాయి ఆటుపోట్లు రావటం. ఒకసారి ఎక్కువ, ఒకసారి తక్కువ, ఒకసారి బాధ, ఒకసారి ఆనందం. ఏమండి, అలాగే మన మనసు ఆలోచనలు కూడా స్వభావంగా ఉంటాయి. ఉపరితలం పైన అలల్లో ఏం జరిగేవి జరుగుతున్నా కూడా గాఢ సముద్రపు లోతు ప్రశాంత స్థితి ఎలా లోతుల్లో నుంచి అలల్ని గమనిస్తున్నట్లుగా ఉంటుందో, నువ్వు అంటే నీ అంతరంగం, నీ స్వస్థితి మహాసముద్రంగా భావించుకొని ఆ అలల్ని గమనించేవాడిలాగా ఉంటే ఒక సాక్షి స్వరూప స్థితిలో, నిత్య ఆనంద స్థితిలో, నిత్య ముక్త స్థితిలో ఉండగలుగుతావు అని జనకుడు అష్టావక్రుడికి చెప్పాడు. రెండవ అధ్యాయం మొత్తం కూడా చాలా టాప్ లెవెల్లో. ఇది అయిపోయిన తర్వాత మనకి ఒక ప్రత్యేకమైనది ఉంది, అది యూట్యూబ్లోకి రాదు. ఇవాళ మీరు.